Hello all, good morning. ఈరోజైతే మనం విజయనగర సామ్రాజ్యం నుంచి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దామండి. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, విజయనగరాన్ని పాలించిన వంశాలు సరైన క్రమాన్ని గుర్తించుము. సంగమ, సాలువ, అరవీటి, తులువ. అండ్ ఫస్ట్ వన్ వచ్చేసి ABCD, second one వచ్చేసి ABDC, third one వచ్చేసి BADC, fourth one వచ్చేసి BACD. Answer వచ్చేసి సెకండ్ వన్ అండి, ABDC అంటే సంగమ, సాలువ, తులువ, అరవీటి. ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్. సెకండ్ క్వశ్చన్, ముస్లింలను సైన్యంలో చేర్చుకున్న విజయనగర రాజు? మొదటి దేవరాయలు, రెండవ దేవరాయలు, శ్రీకృష్ణ దేవరాయలు, ఆలియ రామరాయలు. ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్ అండి, రెండవ దేవరాయలు. విజయనగర రాజుల కాలానికి చెందిన ఈ దేవాలయంలో రాతి రథం ఉంది. విరూపాక్షాలయం, లేపాక్షి ఆలయం, హజార రామాలయం, ఏకాంబరేశ్వరాలయం. ఆన్సర్ వచ్చేసి హజార రామాలయంలో అండి. ఆండాల్ జీవిత చరిత్ర ఆధారంగా వ్రాయబడిన గ్రంథం? అముక్తమాల్యద, ముద్రా రాక్షసం, మృచ్ఛకటికం, సుశ్రుత సంహిత. అముక్తమాల్యద అండి. రక్కసి తంగడి యుద్ధ అనంతరం విజయనగర రాజులు ఇక్కడ నుండి పాలించారు. మధుర, దేవగిరి, చంద్రగిరి, దేవరకొండ. ఆన్సర్ వచ్చేసి చంద్రగిరి అండి. ఈ క్రింది వానిలో వెలమ రాజ్యాన్ని గుర్తించుము. కొండవీడు, దేవరకొండ, నేలకొండపల్లి, గోల్కొండ. ఆన్సర్ వచ్చేసి దేవరకొండ అండి. విజయనగరం ఈ నదీ తీరాన నిర్మించబడింది. కృష్ణ, తుంగభద్ర, గోదావరి, పెన్న. ఆన్సర్ వచ్చేసి తుంగభద్ర. విజయనగర రాజుల ఇష్టదైవం? విరూపాక్ష దేవుడు, శివుడు, విష్ణువు, కృష్ణుడు. విరూపాక్ష దేవుడు. విజయనగర సామ్రాజ్యం స్థాపించబడిన సంవత్సరం? క్రీస్తు శకం 1333, 1336, 1343, 1347. ఆన్సర్ వచ్చేసి 36 అండి, విజయనగరం స్థాపించబడింది. నెక్స్ట్ క్వశ్చన్, విజయనగర రాజ్యాన్ని స్థాపించినది, సహకరించినది? హరిహరరాయలు, బుక్కరాయలు, విద్యారణ్య స్వామి, 1, 2, 3. ఇది వచ్చేసి వీళ్ళు ముగ్గురు అండి. సో 1, 2, 3. విజయనగర రాజ్యాన్ని పాలించిన వంశాలు? 2, 3, 4, 5. విజయనగర రాజ్యాన్ని పాలించిన వంశాలు అయితే 4 అండి. విజయనగరాన్ని పాలించిన మొదటి వంశం? సంగమ, సాలువ, తులువ, అరవీటి. ఆన్సర్ వచ్చేసి సంగమ అండి. విజయనగర రాజుల్లో చివరి వంశం? సంగమ, సాలువ, తులువ, అరవీటి. ఆన్సర్ వచ్చేసి చివరిది అయితే అరవీటి అండి, మొదటిది అయితే సంగమ అండి. బహమనీ రాజ్య రాజధాని? రాయచూరు, బీజాపూరు, గుల్బర్గా, అహ్మదాబాద్. ఆన్సర్ వచ్చేసి గుల్బర్గా అండి. బహమనీ రాజ్యం 5 రాజ్యాలుగా విడిపోయిన సంవత్సర కాలము 1480.